సిటీ వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారని చెప్పేసి విన్నాను, కానీ పల్లెటూరు వాళ్ళు చాలా ఇది అని చెప్పేసి అంటారు.
20 ఏళ్ల కాపురం తర్వాత.
బట్ ఈవిడ చూడండి ఎంత విచ్చలవిడిగా చెప్పేస్తుందో. సరే, మరి ఆయన పేరేంటి? మీ ఆయన పేరు?
రాంబాబు. రాంబాబు అండి. రాంబాబు.
రాంబాబు.
మీ ఆయన యాదయ్య.
యాదయ్య అండి. యాదయ్య అండి.
అదే ఇప్పుడు
వారిని ఆయన ఎవరో కూడా కన్‌ఫ్యూజ్‌లో ఉన్నావు నువ్వు.
భర్త ఎవరో కూడా పేరు కన్ఫ్యూజ్ అయ్యి ఆ లెవెల్లో మీ ఇద్దరు కూడా.
సరే నీకేమిటమ్మా నమ్మకం రాంబాబు బాగా చూసుకుంటాడనా? ఇద్దరు కావాలంటున్నావు.
పరిస్థితుల కొలిది లొంగిపోవాల్సి వచ్చిందండి.
కాదు కాదు, ఇప్పుడు నువ్వు నన్ను పేర్లు మా భర్తలు కాదు పేర్లను కూడా కన్ఫ్యూజ్ చేస్తావు.
ఆయన చూస్తాడని.
అతని పేరేంటి?
రాంబాబు అండి.
రాంబాబు.
మీ ఆయన పేరు?
యాదయ్య.
గుర్తుందా?
కరెక్టే కదా? Okay, good.
పోన్లే, ఉందా రామ్?
సరే ఇప్పుడు నువ్వు ఇప్పుడేదో నమ్మకం పెట్టుకున్నావు కదా మీ మేస్త్రి రాంబాబు గారి మీద. ఆయనతో ఒకసారి మాట్లాడతాం. దాన్ని బట్టి ఆ తర్వాత నీ డెసిషన్ ఎట్లా ఉంటది? నీ క్యారెక్టర్ ఏంటి? నువ్వు ఏ స్టేజ్‌లో ఉన్నావో మనకిప్పుడు అర్థమవుతది. ఆయన నిన్ను ఎంత ఆదరిస్తున్నాడు? లేదా మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారా? మీ ఇద్దరి ఆలోచన ఏంటో మాకు తెలియాలి కదా! ఈయనకి ఎంత న్యాయం చేయాలని. మేము ఇప్పుడు రాంబాబు గారితో కాల్‌లో మాట్లాడతామమ్మా. చూద్దాం. హలో! రాంబాబు గారా?
హలో! అవును మేడం. ఎవరు?
సార్ మేము ఇది కథ కాదు జీవితం అనే ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడ యాదయ్య
ప్రోగ్రామా? ఏం ప్రోగ్రామ్?
ఇది ఇది కథ
ఇది హిట్ టీవీలో ఇది కథ కాదు అనే ప్రోగ్రామ్ వస్తుందండి, అక్కడ నుంచి కాల్.
బాబు మా టీవీ షోలో ఇక్కడ యాదయ్య, కమలమ్మ అని ఉన్నారు. మీకు ఆళ్ళెవరన్నా ఐడియా ఉన్నారా?
ఆ! అవును మేడం. యాదయ్య నా దగ్గర పనిచేసే కుర్రోడు.
కమలమ్మ ఏమవుతది మీకు?
కమలమ్మ యాదయ్య భార్య గదా!
అదేంటి నీ భార్య అని చెప్తుంది. ఇప్పుడు మీ ఆయన పేరేంటమ్మా అంటే రాంబాబు అండి అని చెప్పింది.
మేస్త్రి రాంబాబు అని చెప్పింది.
ఏ నేనెందుకైతా మేడం మొగుడిని?
మరి నువ్వేమవుతావు?
నాకు ఆల్రెడీ పెళ్ళామున్నది. నాకు పిల్లలున్నారు.
నువ్వేమవుతావు మరి ఆవిడకి?
అరే! యాదయ్య పెళ్ళాం ఆమె. నా పెళ్ళాం గాదు.
ఏదో
నేనేదో మంచి చెడు చూసుకోవడానికి అప్పుడప్పుడు పైసలిస్తుంటా. ఏదో వాళ్ళ ఫ్యామిలీకి ఏమన్నా పైసలు కావాలంటే హెల్ప్ చేస్తుంటా. గంతేగాని నేనేం రిలేషన్ అయితా మేడం?
మీ ఇద్దరికి ఏమైనా ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఫిజికల్ అంటే చూడండి ఇంక అప్పుడప్పుడు పోయినప్పుడు ఒకసారయితే అయింది. అది, అది మనసులో పెట్టుకోనో లేకపోతే ఏందో ఈ యాదయ్య బాగా
2 సార్లు
అతనికి దొరికిందే 2 సార్లు.
చేస్తున్నాడు.
ఇదంతా కెమెరాలో రికార్డ్ అవుతుంది, ఇదంతా కూడా పబ్లిక్ లోకి వెళ్తుంది అనమాట.
అరే బాబు!
ఏది మాట్లాడినా మీరు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
రాంబాబు గారు ఆల్రెడీ యాదయ్య మిమ్మల్ని 2 సార్లు చూసాడు. ఆవిడేమో ఆల్రెడీ 1 ఇయర్ నుంచి మా మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందండి అంటుంది. మీరేమో ఫ్రెష్‌గా ఒక్కసారేనండి అంటున్నారు. మిమ్మల్ని చూసుకొని ఇప్పుడు ఆవిడేమంటుందంటే నాకు భర్త వద్దు, గోంగూర ఎవడో వద్దు. నేను ఆ రాంబాబుతోనే ఉంటాను అంటుంది. మరి మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తాం ఏమంటారు?
ఇద్దరు కావాలి.
ఏ గామెతోటి నాకు పెళ్ళేంది మేడం? పని చేసుకునేటోళ్ళు వచ్చిర్రు. ఏదో పనిచ్చినా, పైసలు కావాలంటే పైసలిచ్చినా. గామెతోటి నాకు పెళ్ళేంది?
అవును, పని ఇచ్చినోడు పని ఇచ్చినోడిలాగా ఉండాలి, వేరే పనులు చేయడం ఏంది?
నాకు పెళ్ళాం లేదా? నా పిల్లలు లేరా?
కాదయ్యా, పని అంటే యజమాని అంటే దేవుడితో సమానం. నీ దగ్గర పని కోసం వచ్చిన వాళ్ళందరినీ నువ్వు ఇట్లా ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసి వాడేసుకుంటావా?
అరే మేడం, చాలా మంది ఫైనాన్షియల్‌గా వస్తారు మన నా దగ్గరికి. అలాగని అందరికి డబ్బులు ఇస్తాం. అవతలోళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మేడం మనం పోతాం.
ఓహో! ఇప్పుడు ఆవిడ ఇంట్రెస్ట్ చూపించింది కాబట్టి నువ్వు వెళ్ళిపోయాను అంటున్నావు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ ఇంట్రెస్ట్ తోటి నీతోనే ఉంటానంటుంది.
ఏం చెప్పి
ఏం చేద్దాం?
కాదు, ఈ అమ్మాయి ఏం చెప్పింది నీకు? వాళ్ళ భర్త గురించి ఏం చెప్పింది?
ఎవరి గురించి సార్?
అదే యాదయ్య గురించి కమలమ్మ ఏం చెప్పింది నీకు?
యాదయ్య గురించి.
ఏం కథ చెప్పింది?
ఏ పాపమే మొగుడు మస్తు తాగుబోతోడు వచ్చి అనుమాన పక్షి వచ్చి కొడతాడంట, తిడతాడంట. పాపం ఇయాల రేపు ఆడపిల్ల ఎట్లా బతుకుతది సార్ రోడ్డు మీద?
అరే బాబు!
అమ్మో, నీలాంటి వాళ్ళు వచ్చి
నీలాంటోళ్ళు ఉన్నారు కదా ఉద్ధరించడానికి.
కాదు, ఇలాంటి ఆడవాళ్ళందరికీ నువ్వు ఒక
ఓదార్చడానికే మరి.
దేవుడివి.
హోటల్ నడుపుతున్నావా?
నేను హోటల్ గీటల్ ఏం నడపలేను సార్. అలాంటోళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి బాధపడితే పైసలు ఇస్తే వాళ్ళు వచ్చి నా మీద మోజు పడితే నన్నేం చేయమంటారు సార్ మీరు?
అరే బాయ్!
నేనేమన్నా కావాలని పోయినానా ఏంది గాళ్ళ దగ్గరికి?
ఏమ్మా వింటున్నావా? వింటున్నావా తల్లి? నీ క్యారెక్టర్ ఏంటో చెప్తున్నాడు అక్కడ.
చాలా మంది ఉన్నారంట. అతన్ని ఎంత తిట్టినా సరిపోదు కానీ నీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. చాలా మంది వస్తారంట, ఇలా డబ్బుల గురించి వస్తారంట.
మేడం అట్లాంటి వాడితో మాట్లాడడం కూడా దండగా. ఆయన ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాడు.
వేస్ట్.
బోలెడు మంది వస్తారంటే గుంపులో గోవిందాలా అమ్మాయి అని.
ఈ అమ్మాయికి
ఆ అమ్మాయికి బుద్ధి ఇవ్వాలి.
కాదా, అమ్మాయి పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది నిన్ను, మరి చేసుకుంటావా?
అరే ఒక్కొక్కరి మీద ఇలా పెళ్లి చేసుకుంటా పోతే మస్తు మంది పెళ్లిళ్ళు అవుతాయి.
అబ్బా!
అదేంటయ్యా ఇప్పుడు
ఈ
సూపర్.
మీ అది కాదు రాంబాబు, రాంబాబు
చిన్నదానికి పెళ్లిలా మేడం? ఆయనే వాళ్ళ మొగుడుతోటి చక్కదిద్దుకొని వాళ్ళిద్దరు చక్కగా ఉండాలి కానీ నన్ను
అదే
మరి ఆ పనేదో నువ్వు చేయలేదా?
పెళ్లి చేసుకొని నాతోటి వస్తా అంటే ఆమె ఫ్యామిలీ లాగా నా ఫ్యామిలీ రోడ్డు మీద పడాలా ఏంది?
కాదు రాంబాబు, మేము అసలు ప్రిపేర్ అయిపోయాము. ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేయాలి, మీ భార్యని పెద్దగా
పెళ్లి చేద్దామని.
ఓ అమ్మో కమలమ్మ మాట్లాడు మీ రాంబాబుతో.
పిలాలని, పెళ్లికి పెద్దగా నీ భార్యని పిలాలని రెడీ అయ్యాం మేము. నువ్వేంటి ఇలాగా?
అడగమ్మా,
ఇలాంటి వాళ్ళతోటి పెట్టుకుంటే నా బిజినెస్ ఖరాబ్ అవుతది, నా
ఓహ్!
ఏ బిజినెస్?
ఏం బిజినెస్ అయ్యా నీది?
ఫ్యామిలీ పరువు రోడ్డు మీదకి వస్తది.
మాట్లాడిందా?
ఈమె వాళ్ళిద్దరు ఏదో ఒకటి చేసేయండి సార్.
మాట్లాడు, మాట్లాడమ్మా.
ఇవన్నీ నా పంచాయతీ అయితే
ఇంగో
సార్ రాంబాబు గారు ఒక నిమిషం వినండి.
అస్సలు నడవదు ఈడ.
ఇంగో నీ గిఫ్ట్ ఇగో.
ఏంటి ముందు మాటలు వేరు, ఇప్పుడు మాటలు వేరుగున్నా నమ్మించి మోసం చేసేదా?
నిన్ను నమ్మించి మోసం చేయడానికి నువ్వేమన్నా చిన్న పిల్లవా?
పరిస్థితులు కొలిది నువ్వు లొంగ తీసుకుని మళ్ళీ మాటలు వేరుగున్నాయి,
నీకు 14, 15 ఏళ్ళ పిల్లోళ్ళు ఉన్నారు నీకు, నువ్వేమన్నా మోసపోతావా ఏంది?
మాటలు వేరుగున్నాయి.
నీకు కావాల్సినప్పుడు నీకు డబ్బులు ఇచ్చినా నువ్వు వచ్చి నా మీద మోసపడ్డావు, నన్నేం చేయమంటావు?
అంతే పర్ఫెక్ట్.
మొగుడన ఓ మొగాడికి ఒక ఆడది వచ్చి మోసపడుతుంటే ఎవడు కాదంటాడు? నేను మొగోడిని చేసినా నీతోటి,
నీ మీద నేను మోజుపడ్డా. నా మొగుడు నువ్వు వచ్చినప్పుడు నా మొగుడు నువ్వు పందారు ఆఫ్ చేయలేదా సన్నాసి? పెట్రా ఫోన్ నువ్వు.
వేసారు, నిన్ను వేసారు.
బాడకో
ఇంకేమైనా తిడితే తిట్టు ప్లీజ్.
తిట్టు తిట్టు తిట్టొచ్చు.
నీకోసం నీ మొగుడిని తిట్టినా, నీకోసం నీ మొగుడి దగ్గర వాడికి పైసలు ఇవ్వకుండా వాడిని పని చేయకుండా ఆపినా, ఏ మొత్తం నీ గురించి చేసిన, అంతేగా నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పినా, నీతోటి జీవితాంతం ఉంటా అని చెప్పినా.
బాడకో పెట్రా ఫోన్. ఇలా ఎంతమందిని చేస్తారో నువ్వు సన్నాసి సచ్చినోడా? బాడకో ఎంతమంది చేస్తావురా బాడకను? వాడాలి ఎలా చేస్తావా నువ్వు? తెలియని ఆడవాళ్ళు ఎలా చేస్తావేంట్రా బేవకు?
అరే మంచి మంచి తిట్లు వేస్ట్ అవుతున్నావు, విను కాసేపు రాంబాబు.
సన్నాసి ఎదవా, సన్నాసులు అందరూ ఇలా తయారైతే ఆడవాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయరా బాడకో?
ఫస్ట్ నీకు బుద్ధి ఉండాలి. మొగుడిని పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని నాతోటి
అదేలే బాబు.
అదే అదే
వచ్చినందుకు నీకు సిగ్గుండాలి.
అదే అదే ఆ అవార్డులన్నీ
నేను
నువ్వు పెట్టయ్యా బాబు, పెట్టేయ్, ఫోన్
విన్నావుగా చాలు.
నువ్వు బరితెగించి
పెట్టేయ్.
నీలాంటి వాడితో మాట్లాడడం కూడా దండగే.
తిరుగుతున్నావు అందరి దగ్గర.
బాబు నీతో ఎక్కువసేపు మాట్లాడితే మేము మారిపోయేటట్టున్నాం. బాయ్.
సో అది విన్నావు కదా సార్ కళ్యాణ్ గారు, మరి ఇప్పుడు మీరేం చెప్తారు?
మేడం. అంతే మేడం. ఇప్పుడు ఇందులో బక్రా ఎవరని అడగాలి మీరు. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత ఇంత పొగరుగా మాట్లాడి 20 సంవత్సరాల పాటు కాపురం చేసి చక్కటి పిల్లలు కన్నా తర్వాత భర్త బాలేకపోతే భర్తను బాగు చేసుకో.
అదే
ఒకటికి 10 సార్లు బాగు చేసుకో. పెద్దల్ని తీసుకొచ్చి బాగు చేసుకో. పోలీసు కౌన్సిలింగ్ తీసుకెళ్ళు. లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళు. ట్రీట్మెంట్కి తీసుకెళ్ళు.
గట్టి కొట్టి బాగు చేసుకో ఇంకా కావాలంటే.
ఏదో ఒకటి చేసుకో. ఎంతమంది లేరమ్మా నీలాంటి ఆడవాళ్ళు? తాగేటటువంటి భర్తలు, హింస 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 పడేటటువంటి భర్తల దగ్గర ఉంటూ కాపురం చేసుకుంటూ ఆ పిల్లల గురించి గౌరవప్రదంగా బతకటం. ఈరోజు చుట్టుపక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఈ అంశం ఎంతవరకు పాకుపోయిందా అనేటటువంటిది మాకు భయంగా ఉంది. ఎందుకంటే ఈ మహానుభావుడికి ఇప్పుడు తెలిసింది. అందరికీ తెలిసిన తర్వాత ఇప్పుడు తెలిసింది. రేపొద్దున అదే ఊర్లో ఉండాలి, అక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, అక్కడే పనులు చేసుకోవాలి, అక్కడే పిల్లల్ని పెంచాలి. రేపొద్దున మీ పిల్లలకి ఏమైనా గౌరవం ఉంటుందా? స్కూల్లో కానీ, రేపొద్దున ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ, లేదంటే ఆడపిల్ల పెళ్ళి అయ్యేటటువంటి దానికి అవకాశం ఉంటుందా? ఇదేనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది నీ పిల్లలకి నువ్వు? కొద్ది కామన్ సెన్స్ వాడండి అమ్మా. మీరు సమస్యలో లేరని మేము అనట్లేదు. యాదయ్య పద్ధతి బాలేదు అని మేము అనట్లేదు. కానీ యాదయ్య లాంటి ఇలాంటి వ్యక్తులతో పాటు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. అలా భరిస్తూనే బతకటం అంటే కనుక తప్పదు. ఒక పాత్ర నువ్వు పోషించలేనప్పుడు, ఒక భార్యగా నీకు ఆ అదృష్టం లేనప్పుడు, ఒక భర్తగా నీ యొక్క కోరికలు అతను తీర్చలేనప్పుడు, ఒక తల్లిగా ఒక పాత్ర పోషించు. ఇద్దరు పిల్లల తల్లిగా. అది కాదా? కేవలం భార్యగా ఉంటేనే డబ్బులు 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 అని అంటున్నావు. ఏ 20 సంవత్సరాల పాటు డబ్బులు సరిపోకుండానే నువ్వు ఇంతవరకు పిల్లల్ని పెంచి ఈ స్థాయి వరకు తీసుకొచ్చావా? హింస పెడుతున్నాడా? బాధ పెడుతున్నాడా? వెళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టు, కౌన్సిలింగ్ చేస్తారు, లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకురా, తాగుడు మానిపిస్తారు. ఈరోజు చూడు ఎంత సింపుల్గా మాట్లాడాడు. 5 నిమిషాలు మాట్లాడాం, లాయర్ మేడముని, హోస్ట్ మేడం నేనుని. ఏమైంది? సింపుల్గా చెప్పేశాడు. చాలా మందిలో ఆవిడ ఒక్కతండి అని అన్నాడు. చాలా మందిలో ఒకడు అన్నాడు. సిగ్గు అనిపించట్లే? నీకెంత బాధగా ఉంటుంది? అతను వాస్తవానికి అతని వాయిస్ పదే పదే రికార్డ్ చేసుకుని నువ్వు వినాలి. వాడు కేవలం నీ శరీరం గురించి, ఆ శారీరకపరమైనటువంటి సంతృప్తి గురించి వాడు వచ్చాడు ఈరోజు.